పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున శుకమహర్షిని గురించి ఏం చెప్పారో విందాం. ఒకప్పుడు వ్యాసుడు మేరు పర్వతమునందు తపస్సు చేస్తూ ఉన్నాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలో కోరుకోమని అడిగాడు. అయ్యా, నాకు పుత్ర సంతానాన్ని ప్రసాదించు అన్నాడు వ్యాసుడు. అంటే సుపుత్రుని ప్రసాదించమని కోరాడు అనమాట. సరే, శివుడు అంగీకరించాడు. అంగీకరించిన తర్వాత అదృశ్యమయ్యాడు. ఒక రోజున కృష్ణద్వైపాయనుడు ఆరణి పుచ్చుకొని మదిస్తూ ఉన్నాడు. అంటే యజ్ఞం చేసేటప్పుడు ఇదివరకు అగ్గిపెట్టులు అగ్గి ఉండేవి కాదు. ప్రకృతి పరంగా దాన్ని అగ్నిని సృష్టించేవాడు. అగ్నిని ఎలా సృష్టించేవాడు అంటే ఆరణి ద్వారా. అంటే కింద ఒక చెక్క మొక్క ఉంటుంది, మధ్య కొంచెం మందపాటిది, దానిలో చిన్న గుంట ఉంటుంది. దాంట్లో కర్ర పుల్ల తీసుకుని దాన్ని రెండు తిప్పేవారు అనమాట గట్టిగా ఒక తాడు పెట్టుకుని దానికి. అప్పుడు ఆ ఘర్షణకి ఈ వాళ్ళు తిప్పే పుల్ల కింద ఉన్నటువంటి ఈ చెక్క ముక్కలో ఉన్నటువంటి ఆ గుంటలో అది తిరుగుతూ ఘర్షణ పడి ఆ ఘర్షణ ద్వారా వచ్చే నిప్పురవ్వల ద్వారా వాళ్ళు ఆ అగ్నిని సృష్టించుకునేవాళ్ళు అన్నమాట. అది ఆరణి మథనం అంటారు. ఈ అదేంటే మదించడం అనమాట. దాన్ని ఆ పరికరాన్ని ఆరణి అంటారు. ఇది యజ్ఞం చేసేటప్పుడు ఇప్పుడు కూడా మనం ఎక్కడైనా యజ్ఞ ప్రారంభంలో మనం గనం వెళ్ళి చూస్తే వాడు ఎలా అగ్నిని రాజేసేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు కూడా ఎక్కడైనా సరే యజ్ఞం కనుక చేస్తే యజ్ఞం చేయించుకునే వాళ్ళు దగ్గర ఈ అగ్నం చేసే ఋత్విక్కులు ఆ పనే చేస్తారనమాట. దాన్ని దూది మీదకై పంపిస్తారు. ఆ నిప్పురవ్వలు దూది మీద పడి దూది మళ్ళీ నెమ్మదిగా నిప్పు పెరుగుతుంది, ఆ అగ్ని వస్తుంది. దాని ద్వారా అక్కడ కట్టి పుల్లను వెలిగిస్తారనమాట. అలా జరుగుతుంది. దీన్నే ఆరణి మథనం అంటారు. ఈ కృష్ణద్వైపాయనుడు ఆరణి పుచ్చుకొని మదిలిస్తున్నాడు ఒకసారి. అంటే ఆరణి అంటే పరికరం అనమాట, అగ్ని రావటానికి పరికరం. ఆ సమయంలో ఘృతాచి అనే ఒక అప్సరస కనిపించింది ఆయనకి. ఆయనకి మనసు చలించింది. తత్ఫలితంగా ఆయన తేజస్సు పతనమైంది. అది ఎక్కడ పడిందంటే ఆరణిలో పడింది, అంటే ఆ పరికరంలో పడింది. అయినా ఆయన చలించలేదు, నిర్వికారంగా అంతఃకరణలో అలా దాన్ని మదిస్తూ ఉన్నాడు. అందుండి ఒక దివ్య తేజస్సు గల బాలుడు ఉదయించాడు అనమాట. ఆ బాలుడే శుకుడు, శ్రీ శుకుడు. ఆయనకే శ్రీ శుకుడు అని పేరు పెట్టారు. అలా వ్యాసుడికి పుత్ర సంతానం కలిగిందనమాట. అందుకని ఈ బాలుడికి ఎవరు చేశారంటే ఉపనయనం సాక్షాత్తు శివుడే చేశాడు ఉపనయనం.
శుకుడు పుట్టుకతోనే వేదశాస్త్రాలందు పాండిత్యాన్ని పొందాడు. దేవతలు అతనికి దివ్య అస్త్రాలని, దివ్య వస్త్రాలను ఇచ్చారు. శుకుడు బృహస్పతి వద్దకు వెళ్ళి అనేక విద్యలు నేర్చాడు. అంటే దేవతల గురువు కదా బృహస్పతి, ఆయన దగ్గరే విద్యలు నేర్చుకున్నాడు. ఆ గురువుకి ఆయన చూపిన వినయ విధేయతలకి బృహస్పతి చాలా ఆశ్చర్యపోయాడు అన్నమాట. తర్వాత శుకుడు మిథిలా నగర రాజు అయినటువంటి జనక మహారాజు వద్దకు పోయాడు. అక్కడ మోక్ష మార్గాన్ని తెలుసుకున్నాడు. అసలు వ్యాసుడే మరి అంత గొప్పవాడు కదా, వ్యాసో భగవాన్ కృష్ణ అని కదా, వ్యాసుడు భగవానుడే కదా, కృష్ణుడే కదా. అందులో దశమోధ్యాయంలో విభూతి యోగంలో కూడా తెలుసుకున్నాను. మరి తన గురు తన తండ్రి అంతటి గొప్పవాడు ఉండి వేదాలన్నిటిని విభజించి లోక కళ్యాణ్ కలియుగంలో ధర్మబోధ నిమిత్తం వాటిని ప్రజలకు అందించాలని నలుగురు శిష్యుల్ని నియమించి ఆ నలుగురు శిష్యుల ద్వారా ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలను ప్రచారం చేయించాడే. ఆయనకి తెలియని విషయం అంటూ లేదే. మరి అట్లాంటి తండ్రి దగ్గర అన్నీ నేర్చుకున్న ఆయనకి సంతృప్తి కలగల, ఎక్కడో వెళుతుందన్నమాట. అందుకనే గురుముఖత విద్య. ఇప్పుడు ఏదైనా ఒక వంతెనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్రజాపయోగార్థం కడతారనుకోండి, నిర్మాణం చేస్తారనుకోండి, దాని మీద రోజు వెళ్తూనే ఉంటాయి. ఏవి మామూలుగా మరి పరీక్షించడానికి పలుసార్లు దాని మీద వాహనాలు పంపిస్తారు కదా ఆ వంతెన మీద, అది బాగుందో లేదని. ఆ తర్వాత దాన్ని ప్రారంభోత్సవం చేస్తారు. ఆ ప్రారంభోత్సవం చేసిన తర్వాత ఆ ప్రారంభోత్సవం ఎవరితో చేస్తారు? ఓ పెద్ద ఆయనతో చేస్తారు. అప్పటి నుంచి దాని మీద వాహనాలు మామూలుగా అంగీకరింపబడి వెళతాయి అన్నమాట, అనుమతి ఇంపబడి. అప్పుడు దాకా దాని మీద ఎన్ని వాహనాలు వెళ్ళినా అది ప్రారంభించే ముందు ఆ పెద్దవాళ్ళ చేత ప్రారంభించదు, అది మామూలుగా ఉన్నట్టే, ఇది వాడుకలో లేనట్టే. అలాగే ఇక్కడ విద్య మనం ఎంత నేర్చుకున్నా అది గురుముఖతః నేర్చుకుంటేనే అది మన పరిపూర్ణమవుతుంది. అయితే వ్యాసుడు ఇంత నేర్చుకున్న శుకుడికి సంతృప్తి కలగల అసంతృప్తి మిగిలిందనమాట. అప్పుడు వ్యాసుడు అన్నాడు, నీవు జనక మహారాజు దగ్గరికి వెళ్ళు అన్నాడు. ఆ జనక మహారాజు చక్కగా వ్యాసుడిని సాదరపూర్వకంగా ఆహ్వానించాడు. మరి మహానుభావుడు కదా ఆయన, సామాన్యుడా, అందులో ఆరణ్యం నుంచి పుట్టినవాడయ్యే, వేదశాస్త్రాలన్నీ చిన్నప్పుడే మదించిన వాడయ్యే. సరే అన్ని రకాల ఉపచారాలు చేశాడు, కొన్నాళ్ళు అట్లా ఉంచాడు. తర్వాత చెప్పాడు, నీకు తెలియందే ఉందయ్యా, అన్నీ తెలుసు, అయినా నీవు ఇంకా ఏదో కావాలని కోరుకుంటున్నావు, నీకు అన్నీ తెలుసు అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత ఓహో నిజమే అని అప్పుడు మనకు కూడా అన్నీ తెలిసిన ఒక్కోసారి మనకన్నా పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళని చిన్న చిన్న సందేహాలు అడుగుతుంటాం, వాళ్ళు మనకు తెలిసిన విషయాన్నే మళ్ళీ చెప్పారనుకోండి, అప్పుడు దృఢపరుచుకుంటూ ఉంటాం, ఓహో మనం ఏదైతే అనుకున్నామో అది సరైంది అని. అలాగే శుకుడికి వ్యాసుడి దగ్గర తృప్తి కలగక వ్యాసుడు ఆయన పంపించాడు అనమాట జనకుడి దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన హితబోధ చేసిన తర్వాత అంతా నీకు తెలుసు, నీకు తెలియదేమీ లేదు, అది గురుముఖత వినలేదు కాబట్టి నీకు అట్లా అనిపించింది, ఇప్పుడు నేను చెప్తున్నాను చక్కగా దాన్ని పాటించు, నీకు తెలుసు అని చెప్పాడు ఆయన. ఇదే మనం యోగ వాసిష్టంలో కూడా ఈ సంఘటన మనం విన్నాం, అదే ఇప్పుడు ఒకసారి గుర్తు చేసుకున్నాం అనమాట. అందుకని ఎందుకని వెళ్ళాడు జనకుడి దగ్గరికి అన్నది. అలాగే ఒకసారి అక్కడ జనకుడి దగ్గర నేర్చుకున్న తర్వాత మళ్ళీ వ్యాసుడి దగ్గరికి వచ్చాడు. వ్యాసుడు ఇంకా కొన్ని విషయాలు మళ్ళీ చెప్పాడు. ఏమిటి? ఇంద్రియ నిగ్రహాన్ని, ధర్మాన్ని అన్నిటినీ చెప్పాడు అనమాట. అలాగే నారదుడు ప్రత్యక్షమయ్యాడు, మరి కొన్ని ధర్మాలు చెప్పాడు. ఇలా అరిషడ్వర్గ గుణాలైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య గుణాలని ఏ విధంగా అరికట్టాలో వివరించాడు వ్యాసుడు తన కుమారుడికి. చివరికి ఆయనకి ఒకసారి శుకుడు ఎంత గొప్పవాడు అంటే బట్టలు లేకుండా వెడుతూ ఉండేవాడు. అలా వెళుతూ ఉంటే నాకు బట్టలు లేవు అనే భావన ఉండేది కాదు ఆయనకి. అలాగే మధ్యలో ఎవరైనా వస్తే అప్సరసలు ఆయన ఎక్కడ మనసు చలించిందో లేదు ఆయన. ఆయన జీవితంలో ఎక్కడ అప్సరసలను చూచి, అందమైన యువతలను చూసి ఆయన మనసు చలించినట్లుగా మనం ఎక్కడ చదవాలి. కానీ అలా ఒకసారి స్నానం చేస్తుండగా వ్యాసుడు ఆ బయటకు వచ్చినప్పుడు గబాల స్త్రీలను చూచి తాను బట్ట కప్పుకోలేదు, ఆయన గబాల బట్ట కప్పుకున్నట్టు. అంటే స్త్రీ పురుష భేదభావాన్ని అనే భావం వ్యాసుడిలో ఉంది కానీ శుకుడిలో లేదు. శుకుడిలో మరి ఆత్మభావన ఒక్కటే పరిపూర్ణంగా నిండిందనమాట. అలాంటి వాడు శుకుడు. అందుకనే అయినా ఆయనకి మరి అసంతృప్తి ఎందుకు వచ్చింది? ఎంత విద్య వచ్చినా ఆయన భేదభావం లేకపోయినా ఆత్మను చూసినా అంతటా ఆయనకి ఎందుకు అనిపించిందంటే అది గురుముఖతః నేర్చుకోవాలి అనే భావన మనకు తెలియజెప్పడం కోసం ఆ సంఘటన జరిగి ఉండవచ్చు. ఇలా ఆ శుకమహర్షి పరీక్షిత్తు మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఆయనకి అంత్యదశలో బాగా ఇంకా ఏడు రోజుల్లో నువ్వు చనిపోతావు నాయన, శమీకుడు శృంగి, శమీకుని మహర్షిని కొడుకైన శృంగి ఇచ్చాడు కదా శాపం, నా తండ్రి మెడలో పాము వేసిన వాడు వారం రోజుల్లో చచ్చిపోతాడని. పరీక్షిత్ మహారాజు కలి ఆవరించింది. కలి ఎందుకు ఆవరించాడంటే పరీక్షిత్ మహారాజుకి, పరీక్షిత్ మహారాజు బంగారపు కిటీరం కిటి కూటి కిరీటం పెట్టుకుని వేటకు వెళ్ళాడు. ఆ మరి ఆ కలిని తరిమేశాడు పరీక్షిత్తు వాస్తవంగా. అయితే కలి ధర్మం ఇది కలియుగం కదా, నేను కనీసం కొన్ని చోట్లన్నా ఉండే అవకాశం నాకు ఇవ్వండి అంటే అప్పుడు బంగారం దగ్గర, స్త్రీల దగ్గర, జూదం దగ్గర అలాంటి చోట్ల ఉండని చెప్పి ఆయన వరం అనుమతి ఇచ్చాడు కదా. ఆ బంగారం ఎత్తున ఉండటం వలన ఆయనకి ఆ కీడు జరిగింది.
అందుకని అది ఉండటం వలన ఆ కలి ఆయనలో ప్రవేశించి ఆ సర్పాన్ని వేసేటట్టు అక్కడ సంఘటన జరిగింది. ఆయన దాహం తీర్చలేదు. ఆయన పాపం శమీకుడు, ఆయన పనిలో ఆయన ఉన్నాడు, ఆయన జపంలో ఆయన ఉన్నాడు. అరే నేను రాజుని ఇక్కడికి వచ్చాను, నాకు ఇవ్వలేదే, ఈయన దాహం అని అడిగితే నీళ్లు కూడా ఇవ్వలేదని కోపం వచ్చింది. పక్కనే ఉన్న చనిపోయిన సర్పాన్ని తీసుకొచ్చి ఆయన మెడలో వేశాడు. అప్పుడు తర్వాత శృంగి శమీకుడి కుమారుడు వచ్చి చూసి అప్పుడు శాపం పెట్టాడు అని ఈ విషయాన్ని అయ్యయ్యో అని శమీకుడు తర్వాత విచారించాడు, అదే రాజు లేకపోతే ఎట్టాగు అని చెప్పి. అయితే ఆయనకి వార్త పంపించాడు తన కుమారుని యొక్క శాపాన్ని గురించి. అయ్యో వారం రోజుల్లో నేను చచ్చిపోతా కదా అని వెంటనే ఆయన మేల్కొని ఆయన ఈ వారం రోజుల్లోనైనా మనం సరిగా ధర్మ మార్గంలో ఉందామని చెప్పి అప్పుడు పరీక్షిత్తు ఈ శుకుడిని పిలిపించుకున్నాడు. ఆ శుకుడే ఈయనకి ఒక వారం రోజుల్లో, అందుకనే భాగవత సప్తాహాలను ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ భాగవతం అంతా వినిపించాడు, ఆ కృష్ణుని లీలలు నియమించాడు. అదంతా విన్న తర్వాత అప్పుడు అనిపించింది పరీక్షిత్తుకి, ఈ దేహాన్ని నేను కాదు, ఆత్మనే నేను. కాబట్టి విచారించవలసిన ఎవరైనా చనిపోయేది ఈ వారం రోజుల్లోనే, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. కాబట్టి వారం రోజుల్లో నాకు మృతి అంటే ఏదో ఒక రోజున తప్పదు అని అప్పుడు ఆయన జ్ఞాని అయి ముక్తి పొందాడు. తర్వాత ఆ సంఘటనకి ఆయన అలాగే వెళ్ళిపోయాడు ఆ శాపాన్ని బట్టి. అయినా ఆయన నేను చనిపోతున్నాను అనుకోలేదన్నమాట. జనమే శుకుడికి శుకుడు వచ్చి చెప్పేదాకా అయ్యో నేను చచ్చిపోతున్నానే అనుకున్నాడు. శుకుడు వచ్చిన తర్వాత భాగవతం అంతా వినిపించిన తర్వాత నాకు మరణం లేదని అనుకున్నాడు. అంటే నేను ఆత్మస్వరూపుణ్ణి అనుకున్నాడు అనమాట. అలా జీవన్ముక్తిని బోధించాడు. నీతి కథా వృత్తాలను కొన్ని విషయాలను బోధించాడు శుకుడు పరీక్షిత్తుకి. అలా తరుణోపాయం తెలిపాడు అనమాట. జీవన్ముక్తి పొందటానికి కావాల్సిన తరుణోపాయాన్ని పరీక్షిత్తుకు తెలిపాడు. ఇక చివరకు శుక మహర్షి ఎలా నిర్గమనం చెందాడంటే యోగ మార్గంలో గరుడ పక్షి వలె గగన మార్గాన పయనించి తనువును చాలించాడు. ఆ విధంగా ఆ దేవదేవుని పద్మాలని ఆశ్రయించాడు అనమాట శుకుడు. కాబట్టి ప్రతి మనిషి చివరికి ఈ షట్చక్రాలను దాటి బ్రహ్మ కపాలం అంటాం చూసారా, బ్రహ్మ కపాలం అది ముక్తి, అది పగిలిన తర్వాత శ్మశానానికి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు ఆ శబ్దం విని వాళ్ళు పూర్తయింది ఆ దహనమని చెప్తారు కదా. అలా యోగ మార్గంలో మనం కూడా మన ప్రాణాలను పోగొట్టుకో పంపించడానికి వీలుగా మనం మన దినచర్యని మలచుకోవాలి అని ఈ సుఖని యొక్క సందేశం. స్వస్తి.